నమస్తే. మహిళలు ఇంటి వద్దనే ఉంటూ ఆర్థిక స్వావలంబన పొందే వృత్తి విద్యా కోర్సుల్లో ఇది చాలా ముఖ్యమైన కోర్సు. ఒక్క చీరకి యాభై రూపాయలు తీసుకుంటున్నారు. అంచులు కుట్టి ఫాల్ కుడితే రోజుకి కనీసం ఇరవై చీరలు మనం కుట్టొచ్చు. అంటే రోజుకి వెయ్యి రూపాయల వరకు ఇంటి వద్దనే ఉపాధి పొందొచ్చు. చాలామంది మహిళలు మిషన్లు కొన్నారు కానీ వాళ్ళకి ఎలా జిగ్జాగ్ చేయాలో తెలియదు. అందుకని మీకు నీట్గా అర్థమయ్యేటట్టు అప్లోడ్ చేస్తున్నాం, తప్పకుండా చూడండి.
చూడండి, ఈరోజు మనము ఈ కోర్సు గురించి నేర్పిస్తాము. చూడండి, బాబిన్ని ఫస్ట్ సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని బాబిన్కి మనకి చీరలో ఏ కలర్ కావాలో ఆ కలర్ దారం బాబిన్కి పోసుకోవాలి. బాబిన్లో నుంచి దారం ఎలా సెట్ చేయాలో చూడండి. సెట్ చేసి ఆ స్ప్రింగ్లో నుంచి పైకి తీసుకురావాలి. బాబిను స్ట్రైట్గా పెట్టాలి. మామూలు మిషన్లకి సైడ్ ఉంటుంది, స్ట్రైట్గా పెట్టాలి. తర్వాత రీల్ నుంచి దారము మనకి సూదికేసేదాకా మూడు స్టెప్పులు ఉంటాయి. ఆ మూడు స్టెప్పులు ఎలా వేయాలో గమనించండి. మామూలు మిషన్కి దీనికి కొంచెం తేడా ఉంటుంది. ఆ రింగులో నుంచి మళ్ళీ స్ప్రింగ్లోకి లాక్కోవాలి. స్ప్రింగ్లో నుంచి ఈ సూది కూడా మామూలు మిషన్కి ఈ మిషన్కి సూదికుండే దారం వేసే పద్ధతి వేరే ఉంటుంది. సూదికి దారం వేసే హోలు మనకి స్ట్రైట్గా ఎదురుగ్గా ఉంటుంది. మామూలు మిషన్లకైతే సైడ్కు ఉంటుంది. సూదిని ఆయిల్ లేకుండా శుభ్రంగా గుడ్డతో తుడుచుకోండి. ఇప్పుడు దారం వేస్తున్నాం చూడండి, మనకి స్ట్రైట్గా హోల్ ఉంటుంది, నేరుగా వేసుకోవాలి. కొంచెం కన్ఫ్యూజ్ అవుద్ది ఫస్ట్ కాబట్టి. తర్వాత నెంబర్ సెట్ చేయడం ఎలాగో చూడండి. మనము జిగ్జాగ్ చేయాలంటే మూడో నెంబరులో సెట్ చేసుకోవాలి. ఆ సెట్టింగ్ చూడండి, మూడో నెంబర్ పెట్టాను, స్క్రూ డ్రైవర్తో టైట్ చేసుకుంటున్నాం. మూడో నెంబర్ అయితేనే జిగ్జాగ్ నీట్గా వస్తుంది. ఫాల్కి కూడా నెంబర్ అదే, మార్చాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇది సెట్ చేసుకున్నాము. జిగ్జాగ్ చేయడం ఎలాగో చూడండి. జిగ్జాగ్ చేసుకునే పాదం చూడండి, రౌండ్గా రింగ్ ఇచ్చి ఉంటారు. మనం జిగ్జాగ్ చేయాలనుకునే క్లాత్ని ఆ రౌండ్ రింగులో సెట్ చేసుకుని అంచుని జిగ్జాగ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు సెట్ చేసాము, జిగ్జాగ్ వేస్తున్నారు చూడండి, నీట్గా ఎంత చక్కగా వస్తుందో. కానీ కొత్త కాబట్టి కొంచెం మీరు నిదానంగా ట్రై చేయండి. జిగ్జాగ్ కూడా నీట్గా ఉంటేనే మీకు ఆర్డర్స్ బాగా వస్తాయి. చూడండి ఎంత చక్కగా వస్తుందో. ఇలాగా మీరు రోజుకి ఇంచుమించు ఒక పది చీరల వరకు కూడా చేసుకోవచ్చు. తర్వాత మన ఫాల్కి పాదం మార్చాల్సి వస్తుంది. అంటే దీనికి మనకి జిగ్జాగ్ ఒక పాదము, ఫాల్కి ఒక పాదము. కాబట్టి ఇప్పుడు ముందు జిగ్జాగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫాల్ కూడా చూపిస్తాము. మీరు ఎంత వర్క్ నీట్గా చేసుకుంటే మీకు ఆర్డర్స్ వస్తాయి. ఈ జిగ్జాగు మిషన్ వల్ల నెలకి పదివేల వరకు కూడా ఉపాధి పొందొచ్చు. మహిళల ఆర్థిక స్వావలంబన కోసమే మా suneetha seva samstha ఎంతో మంది మహిళలు మా సంస్థ వల్ల ఉపాధి పొందుతున్నారు. మేము వివిధ రకాల కోర్సులు పెడుతున్నాము. కాబట్టి మీరందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చూడండి. ఇప్పుడు పాదం మారుస్తున్నాము. ఈ పాదం వచ్చి ఫాల్కి ఫాల్ వేయాలంటే జిగ్జాగ్ చేసే పాదం మార్చి ఈ పాదం వేసుకోవాలి. The fall కూడా కుడుతున్నారు చూడండి, నీట్గా వస్తుంది పా ఫాలు. వెనక వైపు కూడా అదే మాదిరి వస్తుందా లేదో కూడా మనం చూసుకోవాలి ఒకసారి. కానీ కొత్త కాబట్టి మీరు కొంచెం నిదానంగానే చేసుకోండి. ఒక రెండు చీరలు కానీ మీరు చేశారంటే, ఇది వెనక వైపు కూడా చూశారు కదా ఎంత బాగా వచ్చిందో చూడండి. రెండు చీరలు కానీ మీరు కానీ ఈ మిషన్ మీద కానీ నిదానంగా కుట్టగలిగితే మీకు అలవాటు అయిపోద్ది. మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని వివిధ రకాల వృత్తి విద్యలలో శిక్షణ పొందుతున్నారు. అటువంటి వృత్తి విద్యలలో ఇంటి వద్దనే ఉపాధి పొందే కోర్సు ఇది. కుట్టేటప్పుడు కొంచెం ముడత వస్తుంది, చూసుకొని జాగ్రత్తగా ముడత రాకుండా చూసుకోవాలి.
ఇది వచ్చి దీని నుంచి ఇలా లోపలికి లాగుతుంది.
ఇప్పుడు ఫాల్కి రెండో వైపు కుట్టడం చూడండి. ముఖ్యంగా ఇదే చాలా జాగ్రత్తగా మనం కుట్టాలి. ఎందువల్లంటే ఫినిషింగ్ అంతా కూడా రెండో వైపులోనే రావాలి, ముడత రాకూడదు. ముడత రాకుండా ముడత వచ్చినా కూడా అది సెట్ చేసుకొని స్టార్ట్ చేయాలి. కొంచెం ఫోల్డ్ చేసుకుంటా నిదానంగా కరెక్ట్గా చదరంగా పట్టుకొని కుట్టాలి. మనకి ఈ మిషను మూడు రకాలుగా ఉపయోగపడుతుంది. మామూలుగా టైలరింగ్కి ఉపయోగపడుతుంది, జిగ్జాగు ఫాల్ కుట్టేదానికి కూడా ఉపయోగపడుతుంది. తర్వాత మిషన్ ఎంబ్రాయిడరీ కూడా దీని మీద చేసుకోవచ్చు. అది కూడా చాలా డిమాండ్ ఉండే కోర్సు. నేటి సమాజంలో పేద మధ్యతరగతి కుటుంబాలలో మగవారి సంపాదన పిల్లల చదువులకు, కుటుంబ ఆర్థిక అవసరాలకి చాలడం లేదు. అందువలన మహిళలు ఇంటి వద్దనే ఉండి ఆర్థిక స్వావలంబన పొందే వృత్తి విద్యలపై ఆసక్తి చూపుతున్నారు.
Please like, subscribe and share. Thank you.